మహిళలందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మన తెలంగాణకు ప్రత్యేకమైన బతుకమ్మ పండగ ఈరోజు మనకు స్టార్ట్ అవుతుంది. ఈరోజు మొదటి రోజు యాక్చువల్గా మనం మొత్తం తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ జరుపుతాము. ఆ, చివరి రోజును మనం సద్దుల బతుకమ్మ అంటాము. మొదటి రోజును ఎంగిలి పూల ఎంగిలి పూల బతుకమ్మ అని అంటాము. ఈ ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకు వచ్చిందంటే యాక్చువల్గా ఈరోజు అమావాస్య, ఇది మహాలయ అమావాస్య. ఆ, ఈరోజు అందరము మనం పెద్దలకి పితృతర్పణం ఇస్తాము. అంటే పెద్దలకు బియ్యం ఇవ్వడం లాంటివి చేస్తారు. ఆ పెద్దలను స్మరించుకుంటూ ఈరోజు పొద్దున్నే వంటలు వండి వివిధ రకాల వంటలు, గారెలు, బూరెలు ఇవన్నీ వండి మనం వాళ్ళకి సమర్పించిన తర్వాత మనము ఈ బతుకమ్మను పేరుస్తాం. అన్న తిన్న తర్వాత సమర్పించిన తర్వాత పేరుస్తాం కాబట్టి ఈ ఎంగిలి చి- అన్నం ఆరగించాము కాబట్టి దీన్ని ఎంగిలితో సా- భావించి ఈ తర్వాత మనం బతుకమ్మను పేరుస్తున్నాం కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అని మనం పిలవడం జరుగుతుంది. ఈ ఈ తెలంగాణ ఆడపడుచులకు ఇదో ఎంతో గర్వకారణమైన మన సంస్కృతిని, వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే పండగ మనం భావిస్తాము. మీ అందరికీ ఈ బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. ఈ తెలంగాణ బతుకమ్మ ఆ, మనము ఈ వివిధ రకాల పూలను తీసుకుని వచ్చి పూలతో సేకరించి ఈ బతుకమ్మను మనం పేర్చడం జరుగుతుంది. ఒకప్పుడు మనకు తంగడి పూలు దొరికేవి, ఇప్పుడు అటువంటివి లేనే లేవు. ఆ, ఇప్పుడు మామూలు పూలు మనకు బంతి పూలు, గులాబీ పూలు మార్కెట్లో దొరికే వాటితో మనం చేయడం అనేది జరుగుతుంది. మీ అందరికీ ఆ, ఎంగిలి పూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.